గోంగూరని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి, ఎన్ని సంవత్సరాలైనా పాడైపోదు. ఇది ఎందులోకైనా వాడుకోవచ్చు. విదేశాలకు పంపాలన్నా ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సీజన్లో గోంగూర ఎక్కువ దొరికినప్పుడు ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి, సంవత్సరాల కొద్దీ నిలువ ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. నేను ఇలా గోంగూరను పెద్దది రెండు కట్టలు తీసుకున్నా. ఇది పక్కింటి వారు వాళ్ళ పొలంలో ఉందని తెచ్చిచ్చారు. ముందు రోజు తెచ్చి తర్వాత రోజు ఇచ్చారు. అందుకే కాస్త ఇలా వాడినట్టు అనిపిస్తుంది ఆకు. ఈ గోంగూర కూడా కాస్త ముదిరింది, ఇత్తనాలు కూడా వచ్చినాయి. వీటిని ఆకులంతా తెంపుకున్నాను. ఈ విధంగా తెంపుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. శుభ్రం చేసుకొని వీటిని వాటర్ పోసుకొని కడుక్కోవాలి. ఎక్కువ వాటర్ పోసుకొని ఒకటికి రెండు మూడు సార్లు ఈ ఆకంతా కడుక్కొని ఒక క్లాత్ మీద నీడలో ఒకటి లేదా రెండు గంటలు ఆరబెట్టుకోవాలి. ఆ తేమంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టకూడదు. నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్న ఆకంతా ఇలా తేమ లేకుండా ఆరిపోయింది. ఇలా ఆరిపోయిన ఆకుని ఇప్పుడు ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆకు వేసుకొని బాగా వాడ్చుకోవాలి. గోంగూరకి తేమ ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా పూర్తిగా తేమంతా ఆరిపోయినాక ఈ ఆకంతా బాగా ఉడికేలాగా ఇలా వాడ్చుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇలా ఆయిల్ అంతా కలిసేలాగా గోంగూరను ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. లేత గోంగూర అయితే ఇంకా చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇది కాస్త ముదురు గోంగూర కొంచెం వాడినట్టు అయింది కాబట్టి ఇది ఉడకటానికి కాస్త టైం ఎక్కువే పట్టుద్ది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని వాడ్చుకోవాలి. ఉప్పు వేసుకుంటే గోంగూరలో ఉండే తేమతోటి తొందరగా ఉడుకుతుంది. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ are ten minutes ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గోంగూరని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఆకు మాడిపోతుంది. ఇలా ఉడికించుకున్నాక కొంచెం ఆకు తీసి ప్రెస్ చేస్తే తెలుస్తుంది మెత్తగా ఉడికినట్టు. ఇలా ఉడికిన ఆకుని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. సీజన్లో తక్కువ రేట్లో గోంగూర ఎక్కువగా దొరుకుతుంటుంది. అలాంటప్పుడు ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నామనుకో సంవత్సరం రోజులైనా నిలువ ఉంటుంది. ఇది ఎందులోకైనా వాడుకోవచ్చు. ఇలా వాడ్చి పెట్టుకున్న గోంగూరని ఉప్పు గోంగూర అని కూడా కొంతమంది అంటుంటారు. ఇది పప్పు లేకైనా, నాన్ వెజ్ లేకైనా, పచ్చడి లేకైనా, దేంట్లోకైనా వాడుకోవచ్చు. చల్లారిన గోంగూరని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కాస్త ఏమన్నా తక్కువ అనిపిస్తే ఇంకొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకే ఏమీ వేయనవసరం లేదు. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఈ ఈ గోంగూర పేస్ట్ తోటి చికెన్ గోంగూర కానీ మటన్ గోంగూర కానీ ఏదైనా చేసుకోవచ్చు. దీనితో గోంగూర పచ్చడి కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. లేదంటే ఇలా వాడ్చుకున్న గోంగూరని ఊరగాయలాగా కూడా పెట్టుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసుకొని విదేశాలకు పంపినామనుకో పాడైపోకుండా బాగుంటుంది. సీజన్లో తక్కువ రేటులో గోంగూర దొరికినప్పుడు ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. మన దగ్గర గోంగూర ఉన్నప్పుడు మనం ఎక్కడైనా ఊర్లకి బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ గోంగూర పాడైపోతుంది అనుకున్నప్పుడు కూడా ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే మన ఛానల్లో చాలా రకాల ఊరగాయలు ఉన్నాయి. టమాటా ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ, కొత్తిమీర ఊరగాయ. ఆ పచ్చళ్ళ లింక్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ పేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టినా లేదంటే బయట ఉన్నా కూడా సంవత్సరాల కొద్దీ నిలువ ఉంటుంది. ఈ పేస్ట్ తోటి మీకు ఏమైనా వంటకాలు కావాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you.